ఈ బాంచనే ఏందయ్యో గిడ తెలిసినవేంది?
తెరచడానికి నేను దేవుణ్ణి అనే.
ఓ దేవుడు ఎక్కడయ్యా? దేవుని మీద మన్ను అయ్యా. నువ్వే దేవునివి అనుకోవాలి, నువ్వే కొమురెల్లి మల్లన్న అనుకోవాలి. ఒక మిసాలే లేవు నా అయ్యకు.
అంటే మీసాలుంటే కొరేది లెక్కనే ఉందనా?
ఆ గట్టే ఉంటూ నువ్వు కొండగట్టు అంజనం అనుకోవాలి, ఒక తోకే లేదు నీకు అంతే.
నేనా
మొన్న మక్క పేరట్ల వాడి కంకులు కంకుతా అంటే గొడ్డలు అందుకొని నరికిర్రు.
నీ బాంచను, నీ బాంచను ఏంది గిడి గిడికొచ్చినవేంది?
పోకనా?
నీ ఉడకన ఉడకన లేకుండా అయిపో నీ బాంచను.
బాకీ ఓ బాకీ
అయ్యో లంజ కొడుకు పాసిపోయాను పెట్టుకునే నేను ఉడకన పడకత్తి.
అలా కొత్త రోజు ఇదే పెడతారు.
బాకీ
ఆ రోజుకి ఇదే పెడతాను అనుకుంటాడు ఇక.
ఓ బాకీ, ఏమో బాగా భయపడతాను గదగలుగుతాను ఎందుకే?
భయం అంటే నా భయం నాకున్నది, ఏం చెప్పాలమ్మా?
నువ్వు ఎందుకు భయపడతావు నేను చెప్తా.
చూసిందా ఏంది?
నేను ఎందుకు భయపడతానో చెప్పన్నా?
కొంచెం ఆగరాదురా ముచ్చటని.
ఆగరు ఆగరు, అయిపోయింది టైమే దాటిపోయింది. కానీ ఈ టైము ఇప్పుడు 2 అవుతుంది. 2 గంటలకు అన్నం పట్టుకొస్తే ముసలోళ్ళు ఎప్పుడు తింటారు, వాళ్ళ పెద్ద మనిషి పానాలకు ఎప్పుడు అరుగుతుంది అని నువ్వు మాత్రం అనగా భయపడుతున్నావు కదా.
నిజమేనయ్యా. అబ్బా నీ పాంచనైతు నువ్వు పుట్టే నేర్చినావో పుట్టకనే నేర్చినావో కానీ నీ తెలివికే మొక్కాలే, నీ జ్ఞానానికే మొక్కాలే, నీ ముడ్డికే మొక్కాలే పాంచన.
సరే మొక్కుదు. కానీ ఈ పాసిపోయిన అన్నం అంటే ఇదివరకు నేను చూడలే. ఎందుకంటే మా అవ్వ ఒక్క కొడుకే మొదలని చెప్పి నాకు మంచిగా అన్నం పెట్టి మంచిగా అరుచుకున్నది, నన్ను పెంపుతార్థం చేసుకున్నది. మరి అటువంటి నిన్ను చేసుకున్నాం కానీ నువ్వు కూడా ఎప్పుడు సరే అన్నం కూడా పెట్టలే. ఈ పాసిపోయిన అన్నం ఎట్లుంటుందో ఒకసారి నాకు చూపెట్టు.
వాయ్యో నీ పాంచనైతు నెయ్యి లేకుండా అయిపో ఉడకన్నావు. ఈ ముండ కొడుకు ఇట్లా నాకేమెరక. ఓ నీ పాంచన అత్తయ్యా, ఇదంతా పాసిపోయిన అన్నం, నీసు నీసు వాసన, గదడు గదడు వాసన, అంత గలీజుగా ఉన్నదయ్యా. అందుకే వాసన స్మెల్ వస్తుంది.
వెళ్ళి వచ్చినా మంచిదే కానీ ఒకసారి ఆ కొంగు తీసి ఆ అన్నం చూపెట్టు.
Bad smell is coming.
వద్దయ్యా, ఇదంతా బ్యాడ్ స్మెల్ is coming.
ఏం కమ్మింగ్ అయినా మంచిది కానీ చూపెట్టాలి.
అరే వద్దు అంటే ఎట్లా గతి, నేను లేకున్నా అయిపో, ఎలా ఎలా ఈ మెలుపుతాడు ఇక.
చూపెట్టు చూపెట్టు చూపెట్టు.
వద్దయ్యా పాసిపోయిన
కాలుతాంది.
కాలుతాది కాదే అన్నం, ఉడుకుడుకు అన్నం పప్పుచారు పట్టుకొని వచ్చినాక గిసొంటి అన్నం పట్టుకొచ్చినాక ముసలోళ్ళు ఇక రావు.
బొక్కులు వచ్చినాయా?
అయ్యా అయ్యా ముండ కొడుక నువ్వు చెప్పినట్టుగానే 40 రోజులు పట్టుకొచ్చిన వాళ్ళు ఇలా నా కాళ్ళ మీద పడితే ఏదో కనికరం అనిపించి ఇంత ఉడకన్నం పప్పుచారు ఎదుకొచ్చినందుకు తీసుకొచ్చిన అన్న నలబలేసిన నీ కళ్ళ కంప కొట్ట పడతావు. ఇటువంటి కొడుకు వీణా పానం ఉండగానే పోస్ట్ మార్టం చేయాలి నిన్ను. రెండు కిడ్నీలు వీకాలి వీని.
నాకు ఇది చేస్తావు
కిడ్నీలు, నీ కిడ్నీలు కుక్క కిడ్నీ లేదా నీకు? కుక్క కిడ్నీ లేచిన కుక్క దగ్గర దిగాలి నువ్వు.
అట్లనే. ఇక అదే పోకట మన బంగ్లా కాడి ఓ ఆ కొత్త బంగ్లా కాడ మంచిగా కిలో చికెన్ ఫ్రై చేసుకొని వేడన్నం పట్టుకొని రా. ఇక నిన్ను నమ్ముకుంటే మాత్రం అనగా లాభం లేదు. అవ్వయ్య పానం పోయేదాకా కనుక నేను గలం వల్ల కురిసి చేసుకొని కూర్చుంటాను అన్నాడు అన్న బళ్లాని మహారాజు. కురిసి చేసుకొని కనుక నేను కూర్చున్నాను.
మరి రాజు నేపాల రాజు సుందరి భార్య భర్తలు మంచాల పడ్డారు కదా. ఆ కొడుకు బల్లాని రాజు కోడలు పిల్ల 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 దెబ్బలు కొట్టుకుంటా తీసుకొచ్చిన అన్నాను అలపాలు చేసినప్పుడు నేపాల రాజు అన్నాడు, బామా సుందరదేవి, మన కడపల కారణం లేక 41 రోజు అదే కడప పేరు గుంజుకపోతున్నాయి, అయిపోయే ప్రాణం అవుతాను. అన్నం కాడికి వెళ్ళిపోయి ఒక్కొక్క మీద ఏరుకొని తింటామంటే మనం నడతామంటే కాలు నడవద్దరేవే బాబు. మరి చిన్న పిల్లలు అమ్మాడుకుంటే వీళ్ళను అమ్మాడుకుంటా అన్నం కాడికి వెళ్ళిపోయి ఒక్కొక్క మెతుకు ఏరుకొని తిని మన కడపల పేర్లు చల్ల పడతాయి అమ్మ. భార్య భర్తలు ఇద్దరు మంచాలకి వెళ్ళి బలి వీధికి లేచిందే అమ్మా. భార్య భర్తలైన భార్య భర్తలైన చిన్న పిల్లల రీతిలా భార్య భర్తలైనా చిన్న పిల్లల రీతిగానే అమ్మాడు గుంట వాళ్ళు అన్నమ్ము వేడికైనా వాళ్ళరానే వచ్చనా. భార్య భర్తలైనా అన్నమ్ము వేడికైనా వాళ్ళు రానే వచ్చినారా, కింద పడ్డ అన్నమైనా ఒక్కొక్క మెతుకురా వాళ్ళు ఏరుకొని తినవంటే.
కింద పడ్డ అన్నం కనుకనేమి, కింద పడ్డ అన్నం కనుకనేమి అటువంటి ఒక్కొక్క మెతుకు ఏరుకొని తింటా అంటే కురిసెల కూర్చున్న కొడుకు బల్లాని మహారాజు కళ్ళ చూసిండు. వీళ్ళు ఒక్కొక్క మెతుకు ఏరుకొని తింటే బుక్కెడంతా ఇలా కడుపులో పడేది ఉంటే ఇంకా 2-3 రోజులు ఎక్కువ బతుకుతారు అనుకున్నాడు. కింద పడ్డ అన్నమైనా కాలుకోటి అన్నమైనా మంచమన్ను వేసినా
కొడుకా బల్లాని రాజా,
అరే కొడుకే బల్లాని రాజా,
ఏం పాపం చేసినావు కొడుకా?
ఇప్పుడు తినుర్రి అన్నం.
అయ్యో కొడుకరారా కన్నా కొడుక, కొడుక బల్లాని రాజా, ఏమి పాపం ఎత్తివి కొడుకు, ఏమి నేరం ఎత్తివి నానా, నువ్వు పుట్టక ముందుర కొడుక కొడుకులు కావాలే నాని, కోడి పూజలు చేసినవురా, కొల్లారికి బండ్లు కట్టినవు, నువ్వు పుట్టినాకారా కొడుక కొడుకు బ్రతకాలే నాని, నేను సగం నిద్ర చంపుకొని నిన్ను చదువుకున్న కొడుకో, ఎందుకొరకంటే సగం నిద్ర చంపుకొని నిన్ను చదువుకున్న కొడుక, ఎందుకొరకు అంటే కళ్ళ నిండా నిద్ర పోయినట్టు అయ్యేదుంటే నా కాలు పోయి నా కొడుకు మీద పడుతుంది కావచ్చు, నా చెయ్యి పోయి నా కొడుకు మీద పడితే నా కొడుకు ఊపిరి ఆగిపోయి నా కొడుకు ప్రాణం పోతుందని నేను కొడుకును కూదీసినట్టు కొడుకును కూదీసినట్టు నేను కునుకు తీసి కొడుకా నిన్ను చదువుకున్నర కొడుకా, నిన్ను పెంచుకున్నర కొడుకో, కొడుకా బల్లాని రాజా, ఎంత మోసం చేస్తున్నావు నాయనా. నువ్వన్నం వినని నాడు నేను ఉపాసం ఉన్న కొడుకు, నువ్వు అలిగి పండుకుంటే నేను ఉపవాసం పండుకున్న కొడుక, కొడుక అన్నం తినమని నిన్ను బుద్రకింపులో పెట్టుకొని నీకన్నం తినబెట్టుకున్న కొడుక, గా విధంగా అన్నం పెట్టుకున్నా ఆ విధంగా చదువుకున్న మమ్మల్ని కనుకనేమి అన్నానికే కరువు ఎత్తున్నవా అయ్యా. అయ్యో బిడ్డ రావే కన్న బిడ్డ, నా బిడ్డ ఇందురవ్వా, పోయిన పోకట అటే పోతివా నా బిడ్డో, నువ్వు మళ్ళ తిరిగి రాకపోతివే ఇంద్రవ్వా. పోయిన పోకట అటే పోతివా నా బిడ్డో, నువ్వు మళ్ళ తిరిగి రాకపోతివే ఇంద్రవ్వా. అట్టేడు పుల్లతోటి నా బిడ్డ నీకు మతులావు ఎయ్యమంటివే ఇంద్రవ్వా. ఎవలతోటి మతులావు నా బిడ్డో,
నీకు మతలావు ఎత్తు అవ్వా నా బిడ్డో. ఎవరితోటి మతలావు వేయాలి? అన్న పేరు చెప్పినట్టు అయ్యేదుంటే చచ్చిపోయిన కోడి పిల్లలు వంట పోయి పెంట బొంద మీద వారెత్తే గద్ద ముట్ట సెలవు లేదు బిడ్డ. అన్న పేరు చెబితే పులి మేక ఒక్కరు ఎవరు నీళ్ళు తాగుమంటే తాగుతుంది, అన్నాస్కతి అంత దండిగా తాగుతుంది బిడ్డు. ఎవరితోటి మతలావు వేయాలని కలగల కలగల కన్నీరు తీసిన వాళ్ళు, ఒరి కొడుక బల్లాని మహారాజా, మేము బ్రతికినంతసేపు బ్రతకలేము కొడుక, మాకు అన్నం పెట్టకున్న మంచి మాట, కింద పడ్డ అన్నాన్ని బూటుకాలతోటి మంటమన్ను వేసినవురా, మాకు చెంబడని నీళ్ళు కొడుక, గా చెంబడని నీళ్ళు ఇస్తే గా నీళ్లు తాగి మేము కన్న కొడుకు మాకు జీగంజి పోసిండని గా నీళ్లు తాగి మా ప్రాణాలు వదులుతాము కొడుక.
తెల్లవారితే కనుకనేమి కొడుకు బల్లాని మహారాజు అమ్మాయి గిన్ని మంచినీళ్ళు కూడా పోయలేదన్న పేరు నాకెందుకు రావాలే? అమ్మ మీకు మంచినీళ్ళు పోతానన్నాడు. సర్వనిండా నీళ్లు పట్టుకొని తల్లిదండ్రి వేడికి వచ్చిండు కొడుకు. నాయనా నేపల్ రాజా, నా తల్లి సుందరిదేవి, ఇగో నీళ్లు తాగు అన్నాడు.
కొడుకా
సర్వ తీసుకొచ్చిండు, నీళ్లు పట్టుకొచ్చి అబ్బాయి దగ్గరికి వచ్చిండు కొడుకు.
నీళ్లు పట్టుకొచ్చి అవ్వయ్య రాజుల ముందర నిలబడ్డప్పుడు పెడతానంటే ఆశనాట, కొడతానంటే భయమాట.
తాగురిగా
మా కొడుకు మాకు నీళ్లు పోతాడని ఒక్కసారి కనుకనేమి ఆ నీళ్లు అందుకొని పోతారు.
మంచినీళ్ళు వస్తాను మీకు మంచినీళ్ళు. వీడప్పుడు ఏమన్నాడు? నువ్వు పిచ్చి
ఏమంటే కుండ పట్టకు, సత్యకుండ పట్టకు.
పిచ్చి కుక్క అన్నాడు మా అయ్య అప్పుడు చెల్లె పెళ్లి ముందట. అరే గొల్లోళ్ళు గొర్రెల మంద కాడ కుక్కలుంటే కుక్కలకు మడిమెగుంట చేసి గంజి పోసినట్టు ఇగో ఇక్కడ మడిమెగుంట చేసి గంజి పోతాన్నా లంబిడి కొడుకు వచ్చి గతుకుర్రి, మొక్కాళ్ళ మీద అంబాడుకుంటూ వచ్చి గతుకుర్రి. ఎవడు కనమన్నాడు మిమ్మల్ని? నేను ఇట్లా చదువుకున్న కొడుక అట్లా చదువుకున్న కొడుకు అని అల్లించుకుంటూ ఎడతాను అవ్వా. నేను కనమన్నా మిమ్మల్ని? నేను కనమన్నానా? మీ ఇద్దరికి బలపచ్చి కన్నారు నన్ను.
నువ్వెట్టగలవు మరి? నువ్వు కట్టి కదా.
నేను కనలే ఇంకా పొరాల.
నా కొడుకరారా కొడుకో, కొడుకరారా కొడుక, బల్లారి రాజా, ఎంత మాట కొడుక, మమ్ములంటివి నానా ఉల్లడువే ఉల్ల.
నిన్ను గన్నము కొడుకు బండెడు బొక్కల్లా, నిన్ను గన్నము కొడుక బలుపు అన్న మాట నోటికెట్లా వచ్చే నులక మంచానికి జడగన్నరన్నవురా.
బగారా బువ్వ, బిర్యానీ బువ్వ, మటన్ తోటి మంచిగా పెడతా అవ్వ. మరి బాగా బువ్వ బువ్వ అంటున్నావు, మంచం ఎక్కి పిల్లలకి ఇట్లాగా అంటా అవ్వ. ఇప్పుడు
కొడుకా
నా కొడుకు రార కన్న కొడుక, నా కొడుకు కొడుక బల్లాని రాజా, నా కొడుక ఎంత పాపకారి వాని వీరా నా కొడుక. మాకన్నం పెట్టకున్న మంచి మాట, మాకు నీళ్లు పోయకున్న మంచి మాట, కానీ రాని మాటలు అనబడితివి కొడుక.
అట్టిగా లంగం చేస్తారు నన్ను.
నువ్వు ఇలాంటి కొడుకు వాని నా కొడుకు ముందు నాకు తెలుసగదురా నా కొడుకా. వడ్ల గింజ తీసుకొచ్చి ఓ నాయనో గొంతులేసి ప్రాణం ఇత్తు ఓ నాయనా.
అగ్గో చిన్నప్పుడే సంపురట
పుట్టరాదు అవలాల ఇలాంటి కొడుకులు ఏ తల్లిదండ్రి గర్భాన పుట్టరాదు, పుట్టినవాడు బ్రతకరాదు. 6 నెలల వరకే పురుగుల మల్లెల పాలై మరణమైపోవాలి వాడు.
నీ అసలు బతకద్దు.
అందుకొరకే అన్నరవలాల కొడుకులో కొడుకులు కొడుకులో కొడుకులని అనుకుంటున్నాము కానీ ఇవాళ రేపు గనకనేమి అవ్వయ్య గర్భాన కొడుకులో బిడ్డలో పుట్టాలని కోటి దేవుళ్ళ పూజలు చేస్తే ఆ తల్లి గర్భం పండితే తల్లి గర్భాన ఉన్నది కొడుక బిడ్డ అని తెలుసుకొని బిడ్డ అయ్యేదుంటే కడుపులున్న బిడ్డను కడుపులనే మాయం చేస్తాండ్రు.
చూడ కొడుకు పుట్టాలి.
మరి ఏనాడు కనుక నేమి కొడుకులు పుట్టాలి కొడుకులు పుట్టాలని ఎంతో ప్రాధేయపడతండ్రు. కన్న బిడ్డల ప్రాణం తీస్తాండ్రు, కొడుకుల కంటండ్రు.
నా చోటలు
గాని కొడుకులెవరి కొడుకులు, బడాయోని కొడుకులు, బందబాంచనోని కొడుకులు.
నా చోటలు ఉంటా ఇప్పుడు
ఏ తల్లి కోరుకుంటే ఏం కోరుకుంటది? కొడుకులు పుట్టాలే ఏమో పెట్టాలని కాదు, కొడుకులు పుట్టాలి అవ్వయ్య రాజులు మంచాల పడ్డనాడు అన్నం పెట్టాలి, సచ్చినాడు తలకొరివి పెట్టాలి. బిడ్డలు పుట్టాలేమో పెట్టాలని కాదు, ఎంత దూరాన ఉన్నాడు పిల్లలు అవ్వయ్య రాజులు మంచాల పడ్డనాడు అవ్వయ్య దగ్గరికి వచ్చి 4 వద్దుల పాటు అవ్వయ్యను అరుసుకొని అన్నం పెట్టాలి. సచ్చిన నాడు పేడ మీద పడి పేడ కొమ్ము పట్టుకొని కన్నీళ్లు పెట్టాలి.
ఏ బతుకుతారు వీళ్ళు అసలు.
కొడుకులు కావాలని ప్రాధేయపడతాం కానీ అవలాలా పుట్టరాదు, ఇలాంటి కొడుకులు పుట్టరాదు, పుట్టినా వాడు బ్రతకరాదు.
గిళ్ళకొకడు ఉన్నారు.
అందుకొరకే అన్నవలాల ఎన్ని రోజులకున్నా హింస చేసే కాకి హింస కాబోదు, ఇత్తడి పుత్తడి కాదు, తొత్తు దొరసాని కాదు, దుబ్బ తుత్తురు మొలక తులసి మొక్క కాదు, గట్ల బొక్కలు కంకే కుక్క ఏనాటికి పులి కాబోదు. ఆడీడ తిరిగేటి అయ్యలకే వెరుక, మారేడు గుణములు ఇటువంటి కన్న తలుల కెరక, చెత్తల వండే చెడువుకేమెరక, నాగస్వరం పాట నాగన్న కెరక, గంటలు మూగలు మోసేటిది గంగిరెద్దుకే ఎరక గాని, గంటలు మూగలు మోసేటిది గంగిరెద్దుకే ఎరక గాని, బురద నీటిల వండే దున్నపోతుకేమెరుక. 66 ఋషులు మన నోట్లో ఉన్న నాలుకకే ఎరక గాని, వంటశాలల వంట చేసే గాగంటకేమెరుక. కొడుక బళ్లాని మహారాజా,
ఏ ఇజ్జత్ తక్కువ ఊకే ఏమంటారో కొడక కొడక సావక సపరేక
నా నాదరావే నాదో నాద ప్రాణానాదా, మన కొడుకు చేతులా ఇన్ని, మన కొడుకు నోట ఇన్ని మాటలు పడే కంటే మనం భూమి మీద బ్రతికినా ఫలితమే ఉన్నదయ్యా.
బతుకుడే అది మీరు
ఇక మనం బతకద్దు నాదా. ముందుగా నా ప్రాణం పోతే మన కొడుకు నిన్ను కష్టపెడతాడు, నీ ప్రాణం పోతే మన కొడుకు నన్ను కష్టపెడతాడు.
మంది ఆగురింత
అందుకొరకే తిరిగడు మట్టిది తన్న నాదా, నీ గొంతు లోపల నాదా నేను వస్తా ఉన్నా.
నేను వస్తా ఉన్నా.
తిరిగడు మట్టి తీసి నా గొంతుల్లో పోయినాదా, మన ఇద్దరు ప్రాణం ఒక్కసారి తీసుకుందాం అయ్యా.
గట్ల చేసుకో రూపాయము
ఎందుకొరకంటే భార్యతోటే భర్తకు సుఖం, భర్తతోటే భార్యకు సుఖము. ఎంత దూరమైనా కంటి పాప లాంటిది భార్య, కనురెప్ప లాంటి వాడు భర్త. కంటి పాపకు ఆపదస్తే కనురెప్ప ఆదుకుంటది, భార్యకు ఆపదస్తే భర్త ఆదుకోవాలి, భర్తకు ఆపదస్తే భార్య ఆదుకోవాలి. ఎన్ని రోజులకు ఉన్న కొడుకులకు, కోడళ్ళకు, బిడ్డలకు, అల్లుళ్ళకు ఏరువందం ఉన్నది కానీ చచ్చిపోయేదాకా ఏ భార్య భర్తలకు ఏరువందం లేదే అవ్వా అని ఇట్లా గొంతుల్లో మట్టి పోసుకున్నారమ్మా మాయమ్మో. మింగ పోతే మింగ రాక, కక్క పోతే బయట పడక, ఊపిరాడక ప్రాణం వదులుతున్నాడమ్మా. ఓ
కథం
ఆయన కుండ కూడా పట్టదు.
ఒడిసిందా? ముసలోళ్ళతోటి పరకడని ముసలోళ్ళు చల్లకుండా ముసలోళ్ళు నన్ను అడిగితే ముసలోళ్ళు బతకద్దే.
అంతే నడవదు.
ఏమిటిగా ముసలోళ్ళు ఏమో నాగలుతున్నట్టు వాళ్ళ
నువ్వు ముసలోడు కావు, అస్సలు కావు.
ఎవరు లేరు కానీ ముసలోళ్ళు ఏం రోగానికే ముసలోళ్ళు పరకటని ఏమో దగ్గత్తాంది రో దవాఖాన వాళ్ళు ఇది సూది కావాలి రో గోయి కావాలి.
అదే నువ్వు అన్ని నేర్పే చెప్తాను ఇవన్నీ.
ఇవన్నీ లోకంలో నడతనే చెప్తాను.
ఆ కొత్త మాలకు పోయినా కోడలు భాగ్యవతి ఏమనుకున్నది, నా భర్త బళ్లాని మహారాజు మా అత్తమామను కొడతాండో తిడతాండో కోపగిస్తాండో, నేను వెళ్ళిపోతానని చెప్పి ధనాధన మళ్ళా ఉడకన్నం పట్టుకొని భర్త వేడికి ఏరవచ్చింది రావా.
అదే పోయింది వరకు వస్తుంది నా పిల్లలు.
నాదా నువ్వు చెప్పినట్టుగా మళ్ళీ ఉడకన్నం చికెన్ పట్టుకొచ్చినా అయ్యా
దా పెట్టు తింటా.
నీకెందుకయ్యా పాపం మీ అవ్వయ్య విధి విధి పెద్ద మనుషులు అయిపోయారు, వాళ్ళకు 40 రోజులు వాటి పాసిపోయిన అన్నం పెట్టినాం, ఇలా ఒక్కరోజున ఉడకన్నం పెడతా పొద్దు మాపడిదామని అయింది, మీ అవ్వాయి పెడుతున్నాయి ఒక బుక్క
వాళ్ళు చచ్చిపోయినా తీసుకురా.
ఇప్పుడు అద్ద అంటే నేను లంగాను. ఇప్పుడు అద్దానంటే లంగను కాదా నేను? ఓ నిన్న గలవల్ల పెద్ద అవతలనే ఉన్నారు పక్క బయట. పెట్టుకో ముక్కలని వాళ్ళ పెట్టి అటు సూపే పట్టుకురాపు నాకు. పో ఇప్పుడు ఆయన
అన్న వాళ్ళే నా భర్త మనసు మారినట్టున్నది, అవ్వయ్య ఉడకన్నం పెట్టుకుంటానని చెప్పి ఇట్లా వచ్చే వరకు మరి ఆ మామ నేపాల మహారాజు అత్త సుందరదేవి ధరణి మీద పడిపోయి ఉన్నాడు.
మనసు మారింది మంచిగా
మరి కళ్ళకి వెళ్ళి పానం మీద కాబట్టి కళ్ళు చూసినట్టు కనబడతాను. అయ్యో మామ నేపాల రాజా, ఓ అత్త సుందరదేవి, ఇలా మీ ఉడకన్నం పట్టుకొచ్చిన అన్నం తింటూ రారావా అని చెప్పి ఒకసారి అరిచే తీసి ఇట్లా మాడ మీద పెట్టింది నావా. తల మీద బరువు పడ్డది కాబట్టి రెండు కళ్ళు మూసి రే నావో ఓ తల్లులారా.
గోవిందా. మనిషిని ముట్టుకోకుండా చంపాలి ఎప్పుడైనా కానీ.
అయ్యో నా అత్త మామ మరణం అయిపోయారు, నా భర్త తెలియదు కావచ్చు. అలా లేవయ్యా
ఏంది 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 ఏంటిదా అవ్వయ్యా
లేవయ్యా, మీ అబ్బాయి చచ్చిపోయారు, మీ అబ్బాయి చచ్చిపోయారు అయ్యా, చచ్చిపోయారు. వీడు చచ్చిన ఏంది ఎక్కడా వచ్చి
గుడ్లకి ఈ పాడే పోతుంది పోదా,
వీడు చచ్చినట్టున్నది.
ఈ పాడే పోతుంది వీడి మోదాలు.
మిత్రులంజే అవే చచ్చిపోయినా ఆర్పడం కొద్ది ఉరికొస్తాను ఇట్లా ఉరికేస్తా అంటే సింగులు దబ్బన బొట్టిన కింద పడ్డాయి అనుకో, బొక్క బొర్ర ముందరి సరసక పడతావు. సరసక పడ్డాక ఈ గదవ తొక్కుడు బండ గుద్దుకొని దవడ పనులు ఊసిపోయినాక మా అవయ దినాలకు బొక్క ఎట్లా కొరుకుతావు? లంజే బొక్క కొరకవా?
ఇక ఇల్లు కానీ నన్ను మొదలెడితే సూర్యులు చుట్టగాని కోరేసినట. అసలు కథ వీడి శాస్త్రం ఏంది?
బొక్క కొరుకుతా ఎప్పుడు కొరుకుతే వాళ్ళు చచ్చిపోయింది నాకు తెలియదా?
ఈ చచ్చిపోతే గిడిక గిడ కూర్చొని చేస్తున్నావా చచ్చిపోయింది.
ఏం చేయాలి? వాళ్ళ పోయి జీవనం పోయాలా వాళ్ళకు?
పోతావా?
పోతా
వద్దు వద్దు.
జీవనం పోయానా? వాళ్ళు బరాబర్ చచ్చిపోయి 16 నిమిషాలు అవుతుంది ఇప్పటికి. టైం కూడా చూసిన నేను.
చూస్తా అయ్యగారికి చెప్పద్దా మళ్ళీ నువ్వు?
ఏ అన్నం పెట్టు.
అయ్యా మరి అవ్వయ్య శివాల కాడ కూర్చొని అన్నం పెట్టుకుంటాను, ఇది ఏమి చిత్రం అయ్యా?
అవు.
వాడకట్టుకు ఎవరైనా చచ్చిపోతేనే వాడకట్టోళ్ళు దానం అయ్యేదాకా పొయ్యి అంటూ పెట్టరు, పొయ్యి కుండ పెట్టుకోరు. నువ్వు కడుపు పెట్టిన కొడుకు అన్నం పెట్టమంటారు.